పిల్లలు, are you ready? Okay, ఈరోజు మనం amma modati daivamu geyam నేర్చుకుంటాం. ఓకేనా? నేను చెప్తాను, మీరు తర్వాత మీరు చెప్పండి. ఓకేనా? amma modati daivamu, ఆవు పాలు మధురము. amma modati daivamu, ఆవు పాలు మధురము. ఇటుక గోడ మందము, ఈలపాట విందుము. ఇటుక గోడ మందము, ఈలపాట విందుము. ఉడత తోక అందము, ఊయలుగు చందుము. ఉడత తోక అందము, ఊయలుగు చుందుము. ఎలుక వల్ల నష్టము, ఏనుగెక్కుటిష్టము. ఎలుక వల్ల నష్టము, ఏనుగెక్కుటిష్టము. ఐస్ క్రీమ్ చల్లనా, ఐస్ క్రీమ్ చల్లనా, ఒంటె నడక మెల్లనా. ఐస్ క్రీమ్ చల్లనా, ఒంటె నడక మెల్లనా. వాడనీట తేలును, వాడనీట తేలును, అవుట్ భలే పేలును. వాడనీట తేలును, అవుట్ భలే పేలును. ఓకేనా? ఎంజాయ్ చేశారా పిల్లలు? Are you ready? Okay, నేను ఇప్పుడు ఒక amma modati daivamu geyam చెప్తాను, మీరు కూడా దాన్ని వెనక చెప్పండి, యాక్షన్ చేయాలా? amma modati daivamu, ఆవు పాలు మధురము. amma modati daivamu, ఆవు పాలు మధురము. ఇటుక గోడ మందము, ఈలపాట విందుము. ఇటుక గోడ మందము, ఈలపాట విందుము. ఉడత తోక అందము, ఉడత తోక అందము, ఊయలుగుచుందుము. ఎలుక వల్ల నష్టము, ఏనుగెక్కుటిష్టము. ఎలుక వల్ల నష్టము, ఏనుగెక్కుటిష్టము. ఐస్ క్రీమ్ చల్లనా, ఐస్ క్రీమ్ చల్లనా, ఒంటె నడక మెల్లనా. ఐస్ క్రీమ్ చల్లనా, ఒంటె నడక మెల్లనా. వాడనీట తేలును, వాడనీట తేలును, అవుట్ భలే పేలును, అవుట్ భలే పేలును. ఓకేనా? బాగుందా? Very good.
If you like this video, please subscribe to my channel BRK Knowledge. Thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.